అని చెప్పినావు. నీ అంత KCR కూడా నువ్వు చెప్పినావు.
ఆ? ఇప్పుడు నేను చెప్తేనే వేసిర్రా అన్న.
నువ్వు చెప్తేనే వేసినాం, బాగా చెప్తా, నువ్వు చెప్తేనే వేసినావు, చెప్తాను కదా నేను.
నువ్వు భూపాలపల్లిలో నువ్వు పక్కా కారు గుర్తుకే ఓటేసి ఉంటావు.
ఎందుకు కారు గుర్తు దేనికి వేసి ఉంటా? నువ్వే నన్ను ఆడాను కారు గుర్తుకు వేసినావు, చేయి గుర్తుకు వేసినావు, వేరే గుర్తు నువ్వే నన్ను ఆడడానికి. నీ ఏమనుకో వేసిన నాకు వచ్చే సంక్షేమ పథకాలు ఇవి. మా గోస ఏంటంటే నువ్వు కారు గుర్తుకు వేసినా అంటే నీ మెదడు ఉన్నాయా అన్న కొద్దిగా కూడా?
అరే
నీ మెదడు ఉన్నా కొద్దిగా కూడా? నువ్వు ఓయి స్టూడెంట్, నువ్వు నాకు జీతాలు వేస్తలేడు. ఎన్ని కోట్ల కమ్ముడు నువ్వు రేవంత్ రెడ్డి అని మాట్లాడు. mahipal yadav గారు, మా యొక్క మా యాదవ్ సిజ్జతిస్తాను నువ్వు మా యాదవ్ పేరు పెట్టుకొని. KCR గట్ట నీ అంతా సిగ్గులేదు, మన కుటుంబ పాలన పని నడిపిస్తాడు రేవంత్ రెడ్డి. ఏం నడిపిస్తాడు మాట్లాడు.
ఇప్పుడు మీకు రైతు బంధు కావాలి అంతే కదా?
బంధులే ఇంతవరకు ఏ పథకం లేదు. నువ్వే మళ్ళీ రైతు బంధు కావాలంటే వాడిని అడుగు, ఏం చేస్తాను నువ్వు? ఒక జర్నలిస్ట్ మీద కనీసం జరిగినా కూడా ఏం ఏం చేస్తారు మీరంతా ఉండి?
రెస్పాన్సిబుల్ లేదు, ఏమున్నది?
ఆయన పక్కకుండా ఎవరు అందిస్తారు కదా,
రమ్మా నువ్వు మాట్లాడతా.
పక్కకి ఎవరో మీకు అందిస్తున్నట్టున్నారు కదా మాటలు.
పక్కకు చెప్పేటోని నువ్వే, నాకెవరు పక్క చెప్తారు?
నీకు మార్చు ఫిఫ్టీన్ వరకు రైతు బంధు వస్తుంది.
KCR మూడు ఎకరాలు ఉన్న రైతులకు మార్చి ఫిఫ్టీన్ వరకు వేసిండా? చరిత్ర చూద్దామా?
ఈ ఒక్కసారికి అయిందని నెక్స్ట్ కాకుండా చెప్తాను.
చరిత్ర చూద్దామా? మీరు ఏం చేస్తారు? ఒక నువ్వు ఒక జర్నలిస్ట్ అండ్ జర్నలిస్ట్ ముసుగులో ఉండి రేవంత్ రెడ్డి దగ్గర ఎన్ని కోట్లు మింగినావు సైలెంట్ ఏమో చెప్పు.
ఎన్ని కోట్ల
ఆ మరి లేకపోతే నువ్వు ఎందుకంత సైలెంట్గా ఉంటాను?
సైలెంట్ ఉంటున్నావు అంటే ఏం చేయమంటావు అన్న?
ఇప్పుడు నువ్వు ప్రశ్నించావా? వీడు నీ అంత కాదా, వీడి కుటుంబ పాలన కాదా? వాడిని ఎవడో అన్ని రట వాడిని పోయి అడుగుతలో మైక్ పెట్టుకొని వీడికి ఏడ దెబ్బ తాకిందన్న, తలకాయ తాకిందా, వాని చేయికి తాకిందా అడుగుతలేవు మరి.
ఎవరిని ఎవరు తగ్గిరన్నా?
నువ్వు ఏ రకంగా నన్ను కారు గుర్తుకేసినావా, చేయి గుర్తుకేసినావా? నువ్వే ఎందుకు నన్ను అంత అంత అడుగుతాను?
నాకు ఫోన్ చేసినావు కాబట్టి అంటున్నా.
అంటే నీ ఫోన్ చేస్తే బాపతి అంతా కారు గుర్తుకేసిన వాళ్ళేనా?
ఇప్పుడు నువ్వు అదే అంటున్నావు కదా, KCR KCR అంటే మరి KCR నువ్వు అంటున్నప్పుడు
ముక్కల ముక్కల KCR అనే నయ్యం ఉంటాయి, వీడెవడే మాట్లాడేది? మేము KCR అది కాదు, మేము వీడేమో తొత్తు కాదు, మేము ఎవరు నీ అంత కాదు మేము.
స- కోపం ఎందుకన్నా, కూల్ అన్నా.
వస్తుంది బాగా చెప్తా, కోపం వస్తుంది. మమ్మల్ని గవర్నమెంట్ మార్చేందుకు నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల తరఫున నేను అడుగుతున్నా మా జిల్లా నుంచి.
నాలుగున్నర కోట్లు అనకండి. ఇప్పుడు మీరు ఒక్కరే అనాపిగా ఉన్నారు, అందరు అనాపిగా లేరులేండి.
ఆ ఏ లేరా నీకు ఎరికే నానే? మొన్న మేడారం నేను ఎంత ఎంత అవస్థలు పట్టాను తెలుసా నీకు? అక్కడ ఏమన్నా కరెక్ట్ ఉన్నదా? ఏడవై నీ బో నీ బోడీలో ఏది నీ మీడియా ఏడమైందా?
ఏమి ఏమి మేడం ఏమైంది? కోపం పడకండి, కూల్ కూల్ అండి.
సాటింపు చేసుకుంటా మీరు KCR అని కేకుర్రి, మీరు వానికి ఎర్రి, మీరు నరేంద్ర మోడీకి అని బాగా సాటింపు చేసినావు కదా.
చాటింపు అంటే వినండి అన్న,
ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఇప్పుడు చేసే జర్నలిస్ట్ కాదా నువ్వు? ఇప్పుడు ఏ గవర్నమెంట్ అని ప్రశ్నించాలా ఫస్ట్?
నేను ప్రశ్నిస్తా, మీరు ఏం వరి కాకండి, టెన్షన్ తీసుకోకండి.
ఈ గవర్నమెంట్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మీరు చెప్పండి.
నువ్వు చెప్పు ఫస్ట్.
ఎనభై రోజులు అవుతుందా?
కదా మరి ఎనభై రోజుల సంది ఏ ఎంత ఎంత అన్నారే పింఛను? నాలుగు వేలు అన్నారు వృద్ధులకు, రెండు వేల రూపాయల పింఛన్ ఇస్తుండే. ఈ రోజు కూడా పింఛన్ రిలీజ్ చేసారు నిన్న.
ఆ, ఆ.
ఆ ఏ ఆ అంట మళ్ళా నీ అడిగినాను చెప్పు అంటే,
చెప్పండి, ఏం చెప్పాలి చెప్పు.
ఆ నీ అడిగేదేంటి మీకు వినబడుతుంది నీ అడిగేది?
అవును, మీరు అడిగేటి అన్ని కరెక్టే కాదని నేను అంటున్నానా?
ఆ మరి నువ్వు ఏడ ప్రశ్నిస్తలేవు కదా మరి.
నేను ప్రశ్నిస్తూనే ఉన్నా, మీరు చూడకపోతే నా తప్ప?
ఆ రేపు నీ మీద దాడి జరిగితే నువ్వు ఎవరినైతే ఏమన్నావు కదా.
నా మీద ఎందుకు దాడి జరగలే? ఆ KCR గారు నన్ను పొట్టు పొట్టు అనిపించిండు, కిడ్నాప్ చేయించిండు, వాడు నా ఎంబట పడ్డాడు, కేసులు పెట్టించిండు, నానా వరస చేసిండు.
రేవంత్
వాడు వాడు చేసిన అరాచకం అంతా ఇంత ఉందా?
బిడ్డ
మీకేం తెలుసు మా గురించి, మా బాధలు?
అంటే వాడు నాలుగు ఎంగిలి మెతికలు వేసుడితేనే సలవాడు రేవంత్ రెడ్డి వేసుడితేనే. ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి చూసుకుంటానడా?
రేవంత్ రెడ్డి ఎంగిల్ మెతుకులు నేను తింటాన్నా, ఎందుకు మాట్లాడతావు అట్లా?
సిగ్గుండాలి, నువ్వు ఒక పోయి స్టూడెంట్ కొద్దిగా ఏమనిపిస్తలే నీకు?
అవు ఈ ఈ ఒక మనిషికి డైరెక్ట్ ఫోన్ చేసి అట్లా మాట్లాడతారా?
అయితే పొలాలు పోతాము, మా ఇక్కడ పొలాలు పోతానే, కెనాల్ వాటర్ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, సీఎం రిలీఫ్ లేదు. నువ్వు నీ అంతగానికి వేయరి, KCR వేయకూరి అంటే వేడా చెప్పడానికి నువ్వు కాడు తెలుగు వెలుగు రగ్గాడి కాబట్టి మేము సత్యనాశ అయిపోయారు తెలంగాణ రైతులం. ఇప్పుడు మాట్లాడతలేవు, ఎడవన్నావు
ఇప్పుడు అంత గొడవ పెట్టుకోవడానికి ఫోన్ చేసినావా?
నువ్వు? నువ్వు ఒక జర్నలిస్ట్ కాబట్టి నీకు ఫోన్ చేసి.